హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ ఇష్టమైన వ్యక్తి నేమ్ 3 టైమ్స్ అనుకోని వీడియో చూడండి. మీకు ఇష్టమైన వ్యక్తి ఇప్పుడు మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ విషయంలో నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు, ఇప్పటికీ వాళ్ళ మనసులో మీ స్థానం ఏంటి, ప్రేమ ఉందా, ఇవన్నీ చూద్దాము. అండ్ లాస్ట్లో రీయూనియన్ కూడా చూస్తాను, మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూషన్ ఉందా లేదా అని. సో లాస్ట్ దాకా చూడండి. అండ్ ఇప్పుడైతే మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సపరేషన్, నో కాంటాక్ట్ ఉన్న, కంప్లీట్గా కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడుకోకపోయినా, బ్లాక్లు వేసుకున్నా అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చింది. చూద్దాం ఏస్ ఆఫ్ స్వార్డ్కి క్లారిఫై. మీ పర్సన్కి ఏదన్నా వాళ్ళ మిస్టేకే ఈ రిలేషన్లో, అంటే మీరిద్దరు దూరంగా ఉండడం వల్ల కానీ, ఇప్పుడు మీ మధ్య గ్యాప్ రావడం వల్ల కానీ, సో ఏదన్నా మీ ఇద్దరి మధ్య ఇలా జరిగింది అంటే ఇది వాళ్ళ తప్పు వల్లే జరిగింది, నాదే తప్పు అని మీ పర్సన్ రియలైజ్ అయ్యారు. సో మీ పర్సన్కి క్లారిటీ అయితే వచ్చింది, వాళ్ళ తప్పు ద్వారా ఇలా జరిగింది, వాళ్ళు చేసిన తప్పు వల్లే ఇలా మీ రిలేషన్లో గొడవలు జరగడం, మీరు వాళ్ళతో మాట్లాడుకుని ఉండడం, వాళ్ళు దూరంగా ఉండడం, వాళ్ళ బిహేవియర్ వల్లే మీ ఇద్దరి మధ్య గ్యాప్ అనేది వచ్చిందని ఈ పర్సన్కి అర్థమవుతుంది. సో ఈ పర్సన్కి ఇంకా ఒక హోప్ ఉంది, మళ్ళీ మీతో కలవాలి. సో కలవాలి అనే ఇంట్రెస్ట్ ఉంది, కలిస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన ఉంది, ఒక హోప్ కూడా ఉంది. ఈ పర్సన్కి అయితే తప్పు తనదే అని అయితే అర్థమైంది. సో రిలేషన్ని చాలా స్లోగా మళ్ళీ కంటిన్యూ చేయాలనే థాట్లో ఉన్నారు. బట్ ఎలా, ఏంటి, ఎలా కంటిన్యూ చేసుకోవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి మీ లైఫ్లోకి రావాలంటే మీరు ఏదన్నా ఈ పర్సన్ విషయంలో మిస్టేక్ చేస్తే మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని నమ్మటానికి భయపడుతున్నారు. మేబీ ఈ పర్సన్ విషయంలో మీరు అబద్ధాలు ఆడినా, మీ పర్సన్ కాకుండా మీరు ఇంకెవరితో అయినా రిలేషన్ మెయింటైన్ చేసినా, మీ పర్సన్ని మీరు ఇగ్నోర్ చేసినా, కమిట్మెంట్ ఇవ్వకపోయినా, గొడవలు జరిగినా, మీ పర్సన్ ఏంటంటే మీదేదన్నా తప్పు ఉంటే ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మటానికైతే భయపడుతున్నారు. మీ విషయంలో ఇంతకుముందు ఏదైనా జరిగితే మళ్ళీ అదే జరుగుతుందేమోనన్న ఇన్సెక్యూరిటీ కూడా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఏదన్నా డిస్టర్బెన్స్ వస్తే మళ్ళీ అవి ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఇలాగే జరుగుతాయి ఏమోనని భయపడి స్టెప్ తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. కానీ కంప్లీట్గా మిమ్మల్ని వదిలేయాలి అలాంటి ఉద్దేశాలు ఏం లేవు వీళ్ళకి. సో వాళ్ళకి మీతో ఉండాలనే ఉంది, కానీ స్టెప్ తీసుకోవడానికి మాత్రం కొంచెం భయపడుతున్నారు. అండ్ <clears throat> మీ మిస్టేక్ అయితే ఒకవేళ మీ మిస్టేక్ అయితే మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి ఒకవేళ మీరే తప్పు చేస్తే మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని నమ్మాలన్నా వాళ్ళకి ఏంటంటే ఆలోచన వస్తుంది, మీ మిస్టేక్స్ గుర్తొస్తున్నాయి, కానీ కలవాలనిపిస్తుంది. ఇగ్నోర్ చేస్తున్నారు కానీ ఒకవేళ మిమ్మల్ని ఈ పర్సన్ మనసులో మీరు ఉన్నారు, మీరు తప్పు చేస్తే కనుక ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని నమ్మటానికి కొంచెం ఆలోచిస్తున్నారు. కానీ ఇంకా ఇష్టమైతే పోలేదు, ఇంకా వాళ్ళ మనసులో మీరు ఉన్నారు. కాకపోతే ఇవన్నీ మీ ఇద్దరి మధ్య ఎవరు మిస్టేక్ చేశారో కానీ మీరు చేస్తే వాళ్ళు మిమ్మల్ని నమ్మటానికి ఆలోచిస్తున్నారు, వాళ్ళు చేస్తే వాళ్ళు తప్పని తెలుసుకొని రియలైజ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, రియలైజ్ కూడా అయ్యారు, వాళ్ళదే తప్పని తెలుసుకుంటున్నారు కొంతమంది. వాళ్ళ సైడ్ నుంచి మిస్టేక్ ఉంటే కనుక, మీ సైడ్ నుంచి మిస్టేక్ ఉంటే రావడానికి ఆలోచిస్తుంది కేవలం మీ మిస్టేక్స్ వల్ల. సో కానీ ఇంకా ఇష్టమైతే పోలేదండి. మీలో మిస్టేక్ చూసినా కూడా అండ్ వాళ్ళలో మిస్టేక్ ఉన్నా ఇంకా రావాలనే హోప్ ఇంకా ఉంది, మీతో మళ్ళీ కంటిన్యూ చేయాలనే హోప్ ఇంకా ఉంది ఈ పర్సన్కి. మీ ఇద్దరి మధ్య కొన్ని ఇబ్బందులున్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ పర్సన్కి ఏంటంటే మీ మీద ఇంకా ప్రేమ ఉంది. మీరు వాళ్ళకి చాలా స్పెషల్ పర్సన్. మీతో ఉంటే సపోర్టింగ్గా లైఫ్ ఎంజాయ్గా లవబుల్గా ఉంటుంది. సో ఈ పర్సన్ దాదాపు 80% దాకా మీ దగ్గరికి రావాలని మాత్రమే రియలైజ్ అయిపోయారు. ఇంకా మీ తప్పులైనా వాళ్ళ తప్పులైనా ఈ పర్సన్ ఫ్యూచర్లో క్షమిస్తారు. వాళ్ళ తప్పుంటే వాళ్ళు సారీ అడుగుతారు, అంటే మీ తప్పు ఉంటే మిమ్మల్ని ఫర్గివ్ చేస్తారు, మిమ్మల్ని క్షమిస్తారు. సో ఇక్కడ తప్పు మీరు చేసినా వాళ్ళు ఫర్గివ్ చేస్తారండి. ఎందుకంటే వీళ్ళకి మీ మీద ఉన్న ద్వేషం కంటే కూడా మీ మీద ఎక్కువ ప్రేమ ఉంది. మీరు తప్పు చేసినప్పటికీ కూడా ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఇంకా ఈ పర్సన్ మనసులో మీరు ఉన్నారు. కేవలం ఆ మిస్టేక్స్, మీ మధ్య ఉన్న గొడవల ద్వారా ఈ పర్సన్ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ మిస్టేక్ ఉన్నా వాళ్ళు ఏదన్నా డిస్టర్బ్ అయిపోయి ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని భయపడి వాళ్ళు దూరంగా ఉంటున్నారు. కానీ మళ్ళీ మీరు గుర్తు వస్తున్నారు, మళ్ళీ మీతో ఉండాలనిపిస్తుంది. ఏదో ప్రాబ్లం అవుతుంది అన్న ఇన్సెక్యూరిటీతో భయపడి మీకు దూరంగా ఉన్నా మిమ్మల్ని అవాయిడ్ చేసుకుంటూ తిరిగినా కానీ వాళ్ళ మనసులో అయితే మీరున్నారు. వాళ్ళు చేస్తుంది తప్పని అర్థమవుతుంది. మీకు దూరంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి మీ మీద ఇంకా ప్రేమ ఉంది, స్పెషల్ ఇంటెన్షన్స్ ఉన్నాయి, సపోర్ట్ ఉంది. మీ సపోర్ట్ కావాలి అంటే మీతో ప్రేమగా ఉండే లైఫ్ కావాలి.
సో మీకు ఇంటెన్షనల్గా దూరం పెడుతున్నప్పటికీ కూడా ఈ పర్సన్కి ఇంకా వాళ్ళ మనసులో మీరు ఉన్నారు, ఇంకా మిస్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్నది ఈ బంధాన్ని వాళ్ళు అంత తేలిగ్గా వదులుకోలేకపోతున్నారండి. సో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా మీతో బంధాన్ని వాళ్ళు కనెక్ట్ అయిపోయారు. మీ ట్రాప్లో వాళ్ళు ఇంకా ఉన్నారు. I mean మీతో మీ బంధంలో వాళ్ళు ఇంకా ఉండిపోయారు అలాగే. సో మీ పర్సన్ ఇంకా మీ బంధం నుంచి బయటికి రాలేదు. సో మీ బంధంలోనే వాళ్ళు ఇంకా ఇరుక్కుపోయారు, మీ మెమొరీస్లోనే వాళ్ళు ఉన్నారు, ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా మీ మీద ప్రేమ ఉంది, మళ్ళీ మీకు కాంటాక్ట్ అయ్యి రిలేషన్ని సరి చేసుకొని సక్సెస్ చేసుకుందాం అనుకుంటున్నారు. సడన్గా యాక్షన్ తీసుకోవాలి అనే ఇంటెన్షన్లో ఉన్నారు. వాళ్ళు మీకు దూరంగా ఉన్నందుకు చాలా బాధపడుతున్నారు. అలాగే ఈ బాధ ఎక్కువ కాలం ఉండదు, యాక్షన్ తీసుకోవాలి అన్న ఆలోచనలో ఉన్నారు. సో వాళ్ళు ఇంకా మీ ఆలోచనలోనే ఉన్నారు. ఇంకా మీ రిలేషన్ని, మీ సపోర్ట్ని వాళ్ళు వదులుకోకూడదు అనుకుంటున్నారు. సో వాళ్ళకి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశమే లేదు అసలు. ఇంకా మీ ఆలోచనలోనే ట్రాప్ అయిపోయి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మీ పర్సన్ ఎవరు సైలెంట్గా ఉన్నా సరే ఇది కేవలం టెంపరరీ మాత్రమే. సో వాళ్ళు మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళు ఇప్పుడు కూడా గ్యాప్ ఇచ్చి తీసుకుందాం అనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని వదిలేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుందాం అనుకోవట్లేదు. వాళ్ళు ఇంకా మీ జ్ఞాపకాలు ట్రాప్ అయిపోయారు. అంటే మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నప్పటికీ కూడా ఇంకా మీ ఆలోచనలే ఉన్నాయి. కాకపోతే వాళ్ళు రాకపోవడానికి కొన్ని భయాలు, కొన్ని అడ్డంకులు, కొంతమంది ఇన్ఫ్లుయెన్స్, కొన్ని భయాలు, కొన్ని డౌట్లు, మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే మళ్ళీ అదే జరుగుతుందన్న భయము, పేరెంట్స్ భయమో, థర్డ్ పార్టీ భయమో, ఇంట్లో వాళ్ళ భయమో, ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు అయితే మళ్ళీ రావటానికి భయమో, అనుమానాలు, ఇలాంటివన్నీ మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగాయో మిస్టేక్స్, వాటి వల్ల ఈ పర్సన్ రాలేకపోతున్నారు. మీ మీద ఉన్న డౌట్లు కానీ భయాలు కానీ ఇవి కూడా అయ్యుండొచ్చు. కానీ ఈ పర్సన్ చాలా సీక్రెట్గా ఇంకా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ సైలెంట్ వెనుక మీ మీద ప్రేమ ఉంది భయంకరంగా, అంటే ఎక్కువగా మిమ్మల్ని కావాలి అనుకుంటున్నారు, కానీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ ఇంకా ఒక హోప్ని ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్లో వర్కౌట్ చేసుకోవాలి అని ఆశ ఇంకా వాళ్ళకి పోలేదండి. వాళ్ళు నిదానంగా స్టెప్ తీసుకుంటారు. వాళ్ళ ఆలోచనలో మీరు ఇంకా ఉన్నారు. వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు మౌనంగా ఉన్నా, ఏదో ఏ ప్రేమ లేనట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నా, ఈ పర్సన్ అలా ఉండిపోయినా కానీ వీళ్ళు నిదానంగా బ్యాలెన్స్ చేసుకుంటారు. వీళ్ళు ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు. స్ట్రాంగ్ కార్డ్స్ వచ్చాయి, వెరీ వెరీ స్ట్రాంగ్ కార్డ్. వీళ్ళు సైలెంట్గా ఉన్నారు. వీళ్ళ సైలెన్స్ టెంపరరీ మాత్రమే. వీళ్ళు ఏదో ఒక రోజు సడన్గా యాక్షన్ తీసుకుంటారు. సో మీ మధ్య ఉన్న దాంట్లోనే ఇంకా వాళ్ళు మీ మధ్య జరిగిన దూరం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇంకా హోప్ ఉంది, కలుస్తామని హోప్ ఉంది మీ పర్సన్కి.
మిస్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఇక్కడ వాళ్ళకి మీరు సపోర్ట్ ఇచ్చే పర్సన్ అండి. మిమ్మల్ని మర్చిపోలేరు. మిమ్మల్ని, మీ సపోర్ట్ని, మీ పార్ట్నర్షిప్ని వాళ్ళు నెవర్ ఫర్గెట్ చేసుకోలేరు, మర్చిపోలేరు. ఈ రిలేషన్లో మీకు ఇప్పుడు దూరంగా ఉన్నందుకు వాళ్ళు చాలా సఫర్ అండ్ చాలా అంటే చాలా వాళ్ళు ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అనమాట. ఫీలింగ్స్ అన్ని బ్యాలెన్స్లో పెట్టుకున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. రావాలని ఉన్నా కానీ బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. వాళ్ళ హార్ట్ చక్ర కూడా వాళ్ళ మనసు అంటే వాళ్ళకి ఓపెన్ అవుతుంది ఇప్పుడిప్పుడే. ఏంటంటే వాళ్ళకి మీ మీద అంటే యాక్షన్ తీసుకునేది కూడా పాసిబుల్ అవుతుంది. ప్రస్తుతానికి సైలెంట్లో ఉన్నారు కానీ వాళ్ళు మీ మీద ఇంటెన్షన్ కరెక్ట్గానే ఉంది. అంటే వదులుకోకూడదని ఇంటెన్షన్లోనే ఉన్నారు. వాళ్ళకి మీ సపోర్ట్ కావాలి. మీ పర్సన్కి ఇక్కడ ఇంకా మీ ఆలోచనలో ఉండిపోయారు. అలాగే మీ పార్ట్నర్షిప్ కావాలనుకుంటున్నారు. మీలాంటి మీ పర్సన్కి మీ నుంచి కావాల్సింది రొమాంటిక్ పార్ట్నర్షిప్ అండ్ సపోర్టింగ్. ఇష్టం ఉంది అంటే వాళ్ళకి తగ్గ మీరు రొమాంటిక్ పార్ట్నర్ మీరే వాళ్ళకి. సో వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు, ఎంతమంది అయినా ఉండొచ్చు. సో ఈ పర్సన్కి ఒక రొమాంటిక్ పార్ట్నర్ అంటే మీరే అండి. ఒక సపోర్ట్ కానీ ఒక క్లోజ్, వాళ్ళ హార్ట్కి క్లోజ్ అయిన పర్సన్ మీరే. సో మీరే వాళ్ళకి బాగా క్లోజ్ అయ్యారు. మీతోనే వాళ్ళకి ఎక్కువ, మిగతా ఎవరితో ఉన్న మీతోనే అటాచ్మెంట్ వాళ్ళకి ఎక్కువగా ఉంది. మీతోనే అటాచ్మెంట్ ఎక్కువ ఉంది, మీతోనే సపోర్ట్ ఎక్కువగా ఉంది. మీ సపోర్ట్ వాళ్ళకి కావాలి. మీరు ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు, అలాగే ఫిజికల్గా కూడా సపోర్ట్ ఇస్తారు. వాళ్ళకి ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, అంటే ఫ్యామిలీ మెంబర్ అయినా సరే, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఏదున్నా వాళ్ళకి మీరు ఒక స్ట్రెంగ్త్. సో మీ పర్సన్కి బాగా అటాచ్మెంట్ ఉన్న ఒక పర్సన్ మీరే. ఎవరో మీకంటే ఎక్కువగా వాళ్ళకి ఎవరో ఉన్నారని మీరు అనుకుంటారు, కానీ వాళ్ళ మనసులో మీరే ఎక్కువ స్థానాన్ని సంపాదించారు. వాళ్ళకి అటాచ్మెంట్ మీ దగ్గరే ఉందని ఈ కార్డ్స్ చెప్తున్నాయి. సపోర్ట్ కానీ, అటాచ్మెంట్ కానీ, క్లోజ్నెస్ కానీ, వాళ్ళు ఎక్కువగా ఆలోచించడంలో కానీ మీ విషయంలోనే ఆలోచిస్తారు. ఇప్పుడు ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ మీ విషయంలో. ఈ పర్సన్కి అయితే చాలా స్ట్రాంగ్గా రావాలనిపిస్తుంది మీ దగ్గరికి. ఈ పర్సన్కి మీరు వీళ్ళ లైఫ్లో ఉంటే వీళ్ళు ఒక స్ట్రెంగ్త్ ఫీల్ అవుతారు. అంటే వీళ్ళు ఎలా ఫీల్ అవుతారు అంటే వీళ్ళు లాంగ్ టర్మ్ మీ సపోర్ట్తో ఉండిపోవచ్చు అనుకుంటారు. వీళ్ళకి ఒక సపోర్ట్ లాగా ఉంటుందండి. వీళ్ళకి మీరు ఇంత ఇంత చిన్న హెల్ప్ చేసినా వాళ్ళకి ఒక స్ట్రెంగ్త్ లాగా ఉంటుంది. సో ఈ పర్సన్కి ఏంటంటే మీ సపోర్ట్ కావాలి, లాంగ్ టర్మ్ మీతో ఉండాలనుకుంటున్నారు.
మీ యొక్క రిలేషన్ని వదులుకోవాలని ఈ పర్సన్కి లేదు. కమింగ్ సూన్ ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కోసం వస్తారు. ఈ నవంబర్ డిసెంబర్లో ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ మరీ మొండి వాళ్ళు ఎక్కడో కొంతమందికి తప్ప చాలామందికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. 100 మంది చూస్తుంటే అంటే 100%లో 80% మందికి దాదాపు నవంబర్ డిసెంబర్లో అవుతుంది. మీ పర్సన్ మరీ మొండిగా ఉంటే తప్ప ఇంకా లేట్ అవ్వచ్చేమో, కానీ మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్లో ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళకి అవుతుంది. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ స్టాండర్డ్గా మళ్ళీ ప్లాన్ చేసుకున్నారు మీ దగ్గరికి రావటానికి ప్రేమతోనే. సో డివైన్ టైమింగ్లో ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. Yes, 11, 12 November December. Yes, జనవరి లోపే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువ మందికి. చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ మళ్ళీ ధైర్యంగా అడుగు వేస్తారు. చాలా సీరియస్గా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ పర్సన్ నుంచి మీకు స్టెప్ వస్తుందండి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, మీ పర్సన్ మీ వైపు తిరుగుతారు. సో మీరు ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటే మీరు ఎఫర్ట్స్ కూడా పెట్టొచ్చు. అండ్ సైలెంట్గా ఉన్నా కానీ ఈ పర్సన్ నుంచి యాక్షన్ అయితే వస్తుంది, సడన్ యాక్షన్ వస్తుంది. ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు. సో మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉండొచ్చు, ఓకేనా? సో భయం అవసరం లేదు. ఈ వీడియో ఎవరు చూస్తున్నా సరే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే అవకాశాలు 90% ఉన్నాయి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద current feelings and next action. ఇక్కడ కొంతమంది మీరే మీ పర్సన్ని దూరం పెట్టుండాలి వాళ్ళ బిహేవియర్కి. ఇక్కడ కొంతమంది మీరు అదర్ రిలేషన్లో ఉన్నారు అని ఎవరో ఒకరిని దూరం పెట్టారు. అంటే మీ పర్సను వేరే వాళ్ళతో ఉండడం చూసి మీరు దూరం పెట్టాలి, మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారని వాళ్ళు దూరం పెట్టుండాలి. ఇది ఎక్కువగా అదర్ రిలేషన్ అనమాట. మీ పర్సన్ ఉండంగానే మీరు వేరే వాళ్ళతో ఏమన్నా మాట్లాడినంటే అనుమానం కలిగి మీ పర్సన్ దూరం పెడతారు, లేదా మీ పర్సన్ అలా బిహేవ్ చేస్తే మీరు దూరం పెట్టుండాలి. కొంతమందికి అలాంటి సిచ్యువేషన్. సో కొంతమంది ఏంటంటే అనుమానాల వల్ల కూడా, డౌట్ల వల్ల కూడా, ఎవరో ఉన్నారనే డౌట్ల వల్ల కూడా అయ్యుండొచ్చు. కొంతమందికి ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ అండి, ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ అయితే ఒకరికి మ్యారేజ్ వల్ల డిస్టెన్స్ తీసుకొని ఉండాలి. న్యూ మ్యారేజ్ మీ పర్సన్కో ఎవరు మీకు కానీ నువ్వు ఒకవేళ కొత్తగా మ్యారేజ్ అయితే అక్కడ డిస్టెన్స్ కలిగి ఉండాలి. కొంతమందికి ఎంగేజ్మెంట్ అయ్యి బ్రేక్ అయ్యి ఉండాలి. కొంతమందికి న్యూగా మ్యారేజ్ అయ్యి బ్రేక్ అయ్యి ఉండాలి. మ్యారీడ్ వాళ్ళైనా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైనా మంచిగా హ్యాపీగా ఉన్న రిలేషన్లో సడన్గా డిస్టెన్స్ వచ్చింది. అది ఎవరైనా సరే, మ్యారీడ్ అయినా ఇంకే రిలేషన్ అయినా. లవ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే లవ్ మ్యారేజే, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, బట్ ఆ కమిట్మెంట్ రావట్లేదు కొంతమందికి. సో మ్యారీడ్ వాళ్ళకు కూడా కొన్ని కొన్ని గొడవలు జరుగుతున్నాయి. సో మ్యారీడ్ కపుల్స్ కూడా ఇక్కడ ఏంటంటే కొంత డిస్టెన్స్ తీసుకుంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా దూరం దూరంగా ఉంటున్నారు, వేరువేరుగా ఉంటున్నారు. ఎవరి పేరెంట్స్ దగ్గర వాళ్ళు ఉండడం, దూరంగా ఉండడం లాంటివి జరుగుతున్నాయి. కొంతమందికి మనీ రిలేటెడ్ గొడవలు కూడా ఉన్నాయి. మనీ రిలేటెడ్, మనీకి సంబంధించి గొడవలు జరుగుతున్నాయి. మనీ రిలేటెడ్ కొంతమందికి మనీ రిలేటెడ్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదున్నా కొన్ని డిస్టెన్స్ అయితే జరిగిందండి. మీ పర్సన్ డిస్టెన్స్ తీసుకున్నారు, కొంతమంది మీరు డిస్టెన్స్ తీసుకున్నారు, కొంతమంది మీ పర్సన్ డిస్టెన్స్ తీసుకున్నారు. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్కి మీరు ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు, ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నారు, ఎక్కువగా మీరు చేసి కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ ఏమన్నా మనీ మైండెడా, నా దగ్గర మనీ తీసుకుని నన్ను ఏమన్నా మోసం చేస్తున్నారా, ఈ పర్సన్ మనీ మైండెడా అన్న భయం కూడా మీకు ఉంది. అంటే కొంతమందికి అండి ఇది, ఈ పర్సన్ నన్ను మోసం చేస్తున్నారనే భయం ఉంటుంది అనమాట. అంటే నన్ను యూజ్ చేసుకుంటున్నారా, ఈ పర్సన్కి ప్రేమ ఉందా, నన్ను యూజ్ చేసుకుంటున్నారా, అంటే ఫిజికల్గా వచ్చారా, మనీ కోసం వచ్చారా, ఫిజికల్గా యూజ్ చేసుకోవడానికి వచ్చారా, అండ్ అసలు ఈ పర్సన్ మంచి వాళ్ళ కాదా అనే భయం ఉంది. ఈ పర్సన్ మీద మీకు ఏంటంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వరు, ఒక్కొక్కసారి మీకు సపోర్ట్గా ఉండరు. సో ఈ పర్సన్ మీద ఏంటంటే మీకు కొన్ని కొన్నిసార్లు డౌట్లు కూడా ఉంటుంటాయి. ఈ పర్సన్ మీద మీకు కొంచెం ఏదో బ్యాడ్ ఒపీనియన్ ఉంది కొన్ని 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 విషయాల మీద, కానీ గుడ్ మెమొరీస్ కూడా ఉన్నాయి. ఈ సీక్రెట్ లవర్స్ ఉన్నారు, ఇంకా ప్రేమను చెప్పుకోవట్లేదు, కానీ మెమొరీస్ చాలానే ఉన్నాయి. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ ఇలా అయిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి మ్యారీడ్ వాళ్ళైనా చాలా ఇయర్స్ రిలేషన్, 10-15 సంవత్సరాలు, 9, 6, 8 ఇయర్స్, కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్, కొంతమంది ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, మళ్ళీ మీ ఎక్స్ కానీ ఎప్పుడో కాలేజ్ మేట్స్ కానీ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చి మళ్ళీ మీతో మాట్లాడటం లాంటివి కూడా జరుగుతున్నాయి. అంటే ఎప్పటి వాళ్ళు తిరిగి వస్తూ ఉంటారనమాట కనెక్ట్ అవ్వడానికి.
మ్యారీడ్ వాళ్ళకైతే మధ్యలో పెద్దవాళ్ళ చేత మాటలు కుదిరిస్తున్నారు కలపటానికి మిమ్మల్ని. అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ట్రై చేస్తున్నారండి. మీరైతే చాలా స్ట్రాంగ్గా ఈ పర్సన్ని కావాలనుకుంటున్నారు, ఈ పర్సన్ కోసం ఫైట్ చేస్తున్నారు, నిలబడుతున్నారు కూడా. ఈ పర్సన్ని అంత ఈజీగా మీరు వదులుకోలేకపోతున్నారు, ఎందుకంటే ఈ పర్సన్కి మీకు చాలా మెమొరీస్ ఉన్నాయి. అంత ఈజీగా వదులుకోలేకపోతున్నారు. మీరు రిస్క్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. సో అబ్బాయిలైతే అంటే మీ డేరింగ్ ఎలాంటిది అంటే, ఆ అబ్బాయిలైతే బాహుబలి మూవీలో ప్రభాస్ అంటే అంత డేరింగ్ అనమాట. అంటే అంత ఓరియంటెడ్, ఏదన్నా సరే యాక్షన్ తీసుకోవడానికి బాహుబలి లాగా అంత స్ట్రాంగ్గా ఉంటారు. అమ్మాయిలు అయితే అరుంధతి టైపు, అంటే డేరింగ్లో, ఎస్ డేరింగ్లో లవింగ్లో కూడా అంత డేరింగ్ మీకే ఉంది. సో బాయ్స్ అయితే బాహుబలి టైపు, అమ్మాయిలు అయితే అరుంధతి టైప్, అంటే అంత డేరింగ్. ఈ రిలేషన్లో మీరు భయపడకుండా ఉంటారు. మీ పర్సన్ కోసం మీరు ఎంతైనా తెగిస్తారు, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు నిలబడతారు. అంటే ఓరియంటెడ్గా ఫైట్ చేయడానికి స్ట్రాంగ్గా ఉంటారు. సో మీ పర్సనే కొంచెం భయపడే తత్వం కనిపిస్తుంది, కానీ మీలో లేదు. మీరు స్ట్రాంగ్గా నిలబడతారు. కొన్ని విషయాల్లో భయపడినప్పటికీ కూడా మీరు స్ట్రాంగ్గా నిలబడతారు. సో అది మీరు భయపడతారు, కానీ మీరు స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేస్తారు. ఎంత భయపడతారో అంత స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేస్తారు. సో డేరింగ్ ఎక్కువ ఉంది, కమిట్మెంట్ ఎక్కువ ఉంది, ఈ పర్సన్కే ఉండాలనే కమిట్మెంట్ ఎక్కువ ఉంది మీకు. మీ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. సో ఓవర్ థింక్ చేస్తున్నారు, డే అండ్ నైట్ ఈ పర్సన్ గురించి ఆలోచించి అలసిపోతున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, హెడేక్ తెచ్చుకుంటున్నారు. ఏంటి ఈ పర్సన్ బిహేవియర్ మీకు అర్థం కాక చిరాకు వస్తుంది. సో నో వర్రీ, మీ పర్సన్ ఎనర్జీ ఎక్సలెంట్గా ఉంది. సో మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళరు, మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు సెల్ఫ్ లవ్లో ఉంటే మీ పర్సనే మీ దగ్గరికి ఫాస్ట్గా వస్తారు. మీ సెల్ఫ్ లవ్ని మెయింటైన్ చేయండి. మీ సెల్ఫ్ లవ్వే మీకు అన్ని బెనిఫిట్స్ తెచ్చిపెడుతుంది. మీ పర్సన్ని ఇస్తుంది, మీకు మనీ గ్రోత్ ఇస్తుంది, స్ట్రెంగ్త్ ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మళ్ళీ మీకు కొత్తగా న్యూ స్టార్ట్ ఉంది, రీయూనియన్ ఉంది, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూషన్ ఉంది. కొంత గ్యాప్ వస్తుంది, కానీ అంటే గ్యాప్లో ఉండొచ్చు, ఆల్రెడీ మీరు గ్యాప్లో ఉండి ఉండొచ్చు, కానీ ఈ గ్యాప్లో కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. ఏదైతే గ్యాప్ ఉందో మళ్ళీ కంటిన్యూ అవుతుందండి. ఇది ఇక్కడ చూడండి, ఇద్దరు కూడా ఒకేలాగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీరు ఇద్దరు ఆలోచిస్తున్నారు ఒకే రకంగా, ఒకరి గురించి ఒకరు ఓవర్ థింక్ చేస్తున్నారు, అంటే ఎక్కువగా ఆలోచించుకుంటున్నారు ఇప్పటికీ దూరంగా ఉన్నప్పటికీ కూడా. సో ఏదైతే మీ మధ్య ఉంది దూరమో అది తాత్కాలికమే, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, క్లియర్ అయిపోతాయి. దువ్వాస్ వాడికి క్లారిఫై. కొంచెం నిదానంగా అయినా మీకు ఈ రిలేషన్లో కొంచెం హీల్ అవ్వాలి. ఆఫ్టర్ హీల్ అయిన తర్వాత మీ ఇద్దరి మధ్య ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు పడి మాటలు అనుకొని హట్ అయ్యి ఇలాంటివి ఉంటే కనుక కొంచెం హీల్ అవ్వాల్సి ఉంటుంది. హీల్ అవ్వంగానే ఆఫ్టర్ హీల్ అయ్యి ఇంకా పర్వాలేదు అనుకున్న టైంలో యాక్షన్ తీసుకుంటారు.
కొంచెం వాళ్ళు హీల్ అవ్వటానికి కొంచెం అంటే రోజులు గడిచే కొద్దీ ధైర్యం వస్తుంది, అప్పుడు యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్. ప్రేమ ఇంకా అలాగే ఉంది, సైలెంట్గా ఉన్న ప్రేమ ఉంది, మిస్ అవుతున్నారు. సో రోజులు గడిచే కొద్దీ కొంచెం కొంచెంగా భయం పోయి ధైర్యం వస్తుంది, అప్పుడు యాక్షన్ తీసుకుంటారు. అలాగే రోజులు గడిచే కొద్దీ భయం బాధ రెండూ పోతాయి. అలాంటప్పుడు ధైర్యం వస్తుంది, యాక్షన్ తీసుకుంటారు భయపడకుండా. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, యాక్షన్ వస్తుంది అండ్ రొమాన్స్ ఉంటుంది, సడన్ యాక్షన్ ఉంటుంది, అన్బ్లాక్లు జరుగుతాయి, రీయూనియన్ ఉంది, కాలర్ మెసేజ్లు, రియల్ మీటింగ్లు జరుగుతాయి. సో రొమాన్స్ కూడా ఉంది, స్లోలీ ఉంది, సడన్గా ఉంది. సో చాలామందికి నవంబర్ డిసెంబర్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ పర్సన్ ఎనర్జీ బాగా లేట్ అయితే తప్ప, కనెక్ట్ కాకుండా ఉంటే తప్ప ఎనర్జీస్, అదర్వైజ్ నవంబర్ డిసెంబర్. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. పేషెన్స్గా ఉండండి అండ్ బ్యాలెన్స్గా ఉండండి, బ్యాలెన్స్ పెట్టుకోండి ఎమోషన్స్ని. మరీ డీలా పడొద్దు, చేజ్ చేయొద్దు, దానివల్ల ఎనర్జీస్ బ్యాక్ వెళ్ళిపోతాయి. సో మీరు స్ట్రాంగ్గా ఉండాలి, వస్తారు వాళ్ళు అనే కాన్ఫిడెంట్తో ఉండాలి, మేనిఫెస్ట్ చేసుకోవాలి, వచ్చేవాళ్ళు వస్తారనే కాన్ఫిడెంట్తో ఉంటే అప్పుడు వాళ్ళు త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? ఏడవకూడదు, ఎక్కువగా ఓవర్ థింక్ చేయకూడదు, ఇది ఎనర్జీని స్లో చేస్తుంది. సో మీరు స్ట్రాంగ్గా ఉండడమే మీ పర్సన్ మీ దగ్గరికి ఫాస్ట్గా వచ్చేలా చేస్తుంది. ఇప్పుడైతే కామెంట్ బాక్స్లో 222 అని పెట్టి క్లైమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీకు ఎక్కువగా మీ పర్సన్ డ్రీమ్స్లోకి రావడం, ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపించడం, ఇవన్నీ కూడా గుడ్ సైన్. బటర్ఫ్లైస్, రెయిన్బో కనిపిస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి, వాళ్ళకి యూజ్ అవుతాయి. సో అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.